శరీరంలో ఏ భాగంలో అయినా నొప్పి వస్తే ఆ నొప్పిని సమర్థవంతంగా గుర్తించి మెరుగైన చికిత్స అందించడం సాధ్యమవుతుందని మెడికవర్ క్యాన్సర్ ఆసుపత్రి వైద్యులు తెలిపారు. ఇదే విషయమై వారు మీడియాతో మాట్లాడుతూ,
ఈరోజు పెయిన్ అవేర్నెస్ ప్రోగ్రాంలో మా ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, నొప్పిని లక్షణంలా కాకుండా, ఒక జబ్బుకి లక్షణంలా కాకుండా, నొప్పిని జబ్బుగా ట్రీట్ చేసి, నొప్పిని పూర్తిగా అర్థం చేసుకుని, అది ఎక్కడి నుంచి వస్తుంది, స్కిన్ నుంచా, మజిల్ నుంచా, నర్వ్ నుంచా, జాయింట్ నుంచా, బోన్ నుంచా చూసి దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ వేరియస్ మొడాలిటీస్ వాడి, అంటే రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అనే మిషన్స్ వాడి కానీ, నర్వ్స్ బ్లాక్స్ ఇచ్చి కానీ, జాయింట్లోకి ఇంజెక్షన్స్ చేసి కానీ, లేదు ఇంట్రాథికల్ పంప్స్ అని, న్యూరో అబ్లేటివ్ టెక్నిక్స్ అని, న్యూరో మాడ్యులేటివ్ టెక్నిక్స్ అని చెప్పి వాడి కొన్ని డయాగ్నోస్టిక్ బ్లాక్స్ చేసి నొప్పి ఎక్కడి నుంచి వస్తుంది, దాని మెకానిజం ఏంటి, దాన్ని ఏ విధంగా ట్రీట్ చేయాలి, క్యాన్సర్ పెయిన్ అనే కాదు అన్ని రకాల నాన్ క్యాన్సర్ పెయిన్స్ అంటే bone pains, nerve pains, joint pains, muscle pains అన్నింటికి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఇవ్వగలుగుతాం. సో నొప్పి ఉంది, ఎవరిని కలవాలో తెలియకపోయినా సరే, నొప్పి ఉంది దీనికి ట్రీట్మెంట్ ఏం లేదు, ఇంతే, ఈ నొప్పిని మేము అనుభవించాల్సిందే అనుకోకుండా నొప్పి ఉన్న వాళ్ళందరూ మెడికవర్లో మా డిపార్ట్మెంట్ ఆఫ్ పెయిన్ మెడిసిన్కి వచ్చి మేము మా చేత ఎగ్జామిన్ చేయించుకొని మేము ఇచ్చే అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ తీసుకొని పెయిన్ ఫ్రీ అవుతారని చెప్పి మా విష్.
సార్, ఎలా గుర్తిస్తారు సార్ అసలు క్యాన్సర్ అనేది ఎలా గుర్తిస్తారు సార్?
పెయిన్కి ఇన్సూరెన్స్ ఉంది, బిఎస్కేవై పిఎంజేవై ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఆరోగ్యశ్రీలో ఇంకా లేదండి. దాని గురించి యాక్చువల్గా మా Society for Study of Pain work చేస్తుంది. అంటే ఈ స్టేట్లో Society for Study of Pain అని అందరు పెయిన్ డాక్టర్స్ ఉంటారు. వాళ్ళు యాక్చువల్గా గవర్నమెంట్ రిప్రజెంట్ చేస్తున్నారు. మేబీ అనదర్ ఇయర్ ఆరోగ్యశ్రీలో కూడా అన్ని పెయిన్ ప్రొసీజర్స్ కవర్ అవ్వచ్చు.
దీనికి ఏం స్టెరాయిడ్ ఏమైనా ఇస్తున్నారండి మీకు?
స్టెరాయిడ్ కాదండి, రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ ప్రొసీజర్స్ ఉంటాయి.
చాలా మంది ఇప్పుడు 30,000 కట్టేయండి అని ₹30,000 కట్టండి, 30,000 రూపాయలు కడితే మీకు పెయిన్ తగ్గిపోతుంది, గంటలో 10 నిమిషాల్లో పడిపోతుంది అంటున్నారు.
అవును.
అది ఎంతవరకు?
ఇందులో యాక్చువల్గా చిన్న అపోహలు కూడా ఉన్నాయి. ఇందులో గ్రేడ్ అప్పుడే స్టార్ట్ అయిన ముడుకు నొప్పికి లేదా టెన్నిస్ ఎల్బో లాంటి కండిషన్స్కి పనిచేస్తాయి. అంతేగాని పూర్తిగా అరిగిపోయిన ముడుక్కి పిఆర్పి చేసి పూర్తిగా సర్జరీ అవాయిడ్ చేయడం అనేది సైంటిఫిక్ కానే కాదు. అలాగే స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ ఎప్పుడు లాంగ్ టర్మ్ పెయిన్ రిలీఫ్ని ఇవ్వవు. సో మేము చెప్పే ప్రొసీజర్స్ ఏంటంటే radio frequency ablation, neuro ablative procedures, neuro modulation, ఆ techniques long term pain relief ఇస్తాయి. ఇంకోటి ఏంటంటే పెయిన్ రిలీఫ్ రావాలి అంటే ఎప్పుడు కండిషన్ బట్టేనే కాదు, డయాగ్నోస్ ఏంటి, ఏ జబ్బుకు మనం ఏ ట్రీట్మెంట్ ఇస్తున్నాం అనేది. ఇప్పుడు ఏదో మనం ఈరోజు పెయిన్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం కదా, అన్నిటికీ మేము ట్రీట్ చేసేస్తాం, సర్జరీ అవసరం ఉండదు, అలా చెప్పడం కరెక్ట్ కాదు. కొందరు పేషెంట్ సర్జరీ అవసరం అవుతుంది, కొందరు పేషెంట్ సర్జరీ అవసరం లేకుండా ట్రీట్ చేయొచ్చు. అన్నెసరీ సర్జరీ అవాయిడ్ చేయొచ్చు, సర్జరీకి అన్ఫిట్ కాని పేషెంట్స్కి ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ కూడా ఇవ్వచ్చు. అసలు సర్జరీకి వెళ్ళాల్సిన అవసరమే లేకుండా కూడా చేయొచ్చు.
ఆంకాలజీ డిపార్ట్మెంట్లో వాళ్ళ పేషెంట్కి ఏమైనా పెయిన్ మీ ట్రీట్మెంట్ చేస్తారా?
అన్ని క్యాన్సర్ పేషెంట్స్కి సార్. క్యాన్సర్ పెయిన్ అనేది నార్మల్ పెయిన్స్ కంటే చాలా ఎక్కువ ఉంటుంది. ఈ క్యాన్సర్ పెయిన్ ట్రీట్ చేయడానికి రకరకాల మొడాలిటీస్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. న్యూరోలైటిక్ బ్లాక్స్ అని, రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అని, చిన్న చిన్న ఇంజెక్షన్స్ అని, వాటితో పాటు మందులు. మా దగ్గర అంటే అన్ని హాస్పిటల్స్లో ఆ మందులు ఉండవు, లైసెన్స్డ్ హాస్పిటల్స్లో కొన్ని మందులు ఉంటాయి. అలాంటి నార్కోటిక్ మందులు వాడి కానీ ఆ నొప్పిని తగ్గించవచ్చు.
ఎన్ని టెస్టుల ద్వారా క్యాన్సర్ గుర్తిస్తారు సార్? పూర్తి నివారణ అనేది ఉందా లేదా?
ఎంత ఎర్లీగా డయాగ్నోస్ అయిన దాన్ని బట్టి పూర్తి నివారణ ఉందా లేదా అని డిపెండ్ అయి ఉంటుంది సార్. బాగా అడ్వాన్స్ స్టేజ్, స్టేజ్ 4 అనుకోండి, మనం ఓన్లీ పాలియేటివ్ కేరే వాళ్ళకి ఇవ్వగలుగుతాం. అంటే వాళ్ళకి నొప్పి లేకుండా సాధ్యమైనంత వరకు హై క్వాలిటీ లైఫ్ లీడ్ చేస్తూ ఎంతకాలం మనం పొడిగించగలుగుతామని చూస్తాం. అదే ఎర్లీగా డయాగ్నోస్ అయింది అనుకోండి, పూర్తిగా నయమయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటాయి క్యాన్సర్ బట్టి.
గుర్తించే అవకాశం ఎలాగా?
గుర్తించే అవకాశం ఇప్పుడు రకరకాల, అంటే తగ్గని నొప్పి, తీర అంటే తగ్గని పుండు, ఎక్కడి నుంచైనా తగ్గని విరోచనాలు, ఆకలి తగ్గడం, బరువు తగ్గడం, మన శరీరంలో వేరే రంధ్రాల నుంచి బ్లీడింగ్ అవ్వడం, ఇలా ఏదైనా జబ్బు లక్షణం 4 వారాల కంటే ఎక్కువ ఉందనుకోండి, అది వెంటనే క్యాన్సర్ తప్పకుండా రూల్ అవుట్ చేసుకోవాలి అనే స్పృహ పేషెంట్కి కూడా ఉండాలి. వెంటనే డాక్టర్ని సంప్రదిస్తే చేయవలసిన investigations, scans, blood test, imaging చేసి డయాగ్నోస్ చేసి ఎర్లీగా ట్రీట్ చేయగలం.